హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి healthy sweet రెసిపీని చూపించబోతున్నాను. నువ్వులు బెల్లం ఉంటే చాలండి, ఈ స్వీట్ని ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్యాన్లో ఒక కప్పు తెల్ల నువ్వులను తీసుకొని వేయించుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే నల్ల నువ్వులతో కూడా చేసుకోవచ్చు. లో ఫ్లేమ్ మీద నువ్వులను ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. పాకం పట్టుకోవాల్సిన అవసరం లేదండి, కేవలం నువ్వులు ఇలా వేయించుకుంటే పది నిమిషాల్లో ఈ స్వీట్ని చేసుకోవచ్చు. నువ్వులు ఇలా కలర్ చేంజ్ అయ్యి రోస్ట్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక కప్పు పూల్ మకానాన్ని తీసుకొని రోస్ట్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ నేను పిల్లలకి ఇంకా కొంచెం హెల్తీగా చేయడానికి పూల్ మకానాని యాడ్ చేస్తున్నాను. పూల్ మకానా వేసుకోవడం వలన స్వీట్ కూడా కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇలా మకానాని చేతితో నలిపి చూస్తే పౌడర్ లాగా అవ్వాలి, అప్పుడే మకానా రోస్ట్ అయినట్టు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేయించుకున్న నువ్వులని పూల్ మకానాని వేసుకొని పౌడర్ చేసుకోవాలి. నువ్వులు కొద్దిగా చల్లారిన తర్వాతనే మిక్సీ వేసుకోండి, లేదంటే వేడిగా ఉన్నప్పుడు వేస్తే నువ్వుల్లోంచి ఆయిల్ బయటకు వచ్చేసి పేస్ట్ లాగా అవుతుంది. ఇలా పౌడర్ చేసిన తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లంని వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా బెల్లాన్ని కూడా వేసుకొని పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో మిక్సీ పట్టుకున్న nuvvula podini వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండడం వలన ఇందులో ఉన్న బెల్లం కరిగి ఇది కొంచెం లూజ్గా అవుతుంది. చూడండి, ఇక్కడ బెల్లం కరిగి ఇలా వచ్చిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఇలాచీ పొడిని వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఈ స్వీట్ని నాన్ స్టిక్లో చేసుకుంటే ప్యాన్కి అస్సలు అతుక్కోదండి. మీరు నార్మల్ కడాయిలో చేస్తున్నట్లయితే నెయ్యిని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. చూడండి, నెయ్యి ఈ విధంగా ఇలా బయటికి వచ్చిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని ఇందులోకి స్వీట్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా స్వీట్ని ప్లేట్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి వేయించుకున్న నువ్వులని వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఈ స్వీట్ని హాఫ్ అన్ అవర్ చల్లారనివ్వండి. స్వీట్ చల్లారిన తర్వాత ఇలా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి.
నువ్వులతో ఎప్పుడూ చేసుకునే nuvvila laddu, nuvvula patti కాకుండా ఇలా చేసి చూడండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. అండ్ ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంతే అండి, ఎంతో హెల్తీగా నువ్వులతో స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ స్వీట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching this video.